మేడిగడ్డకు తొర్రబడి మేడిపండు అయ్యింది. ఇక కాళేశ్వరం వన్నె తప్పి చిన్నపోయి కనుమరుగైపోయింది. అసలు కాళేశ్వరం అంటే ఇదేనా, ఎంత కాడికి వచ్చింది కథ అని కాంగ్రెస్ వాళ్ళు కయ్యానికి కాలు దువ్విరు కదా. కానీ ఇప్పుడు ఆ కాళేశ్వరం కథ ఎట్లా ఉందంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు సందు దొరికిందుల్లా చూడురి. ఎండిన ఊళ్ళ గోడు ఎవరికి కావాలి, పండిన ఊళ్ళకు ప్రభువులందరూ అన్నట్టుగా మరి ఆనాడు కాళేశ్వరము కాచకరిచింది, కాళేశ్వరం కథ ఒడిచిపోయింది అని ఇక కాంగ్రెస్ నాయకులు గగ్గోలు పెట్టింది కదా. మేడిగడ్డ మేడిపండయింది, కాళేశ్వరం కథ ఒడిచిపోయింది, కాళేశ్వరం అస్సలు పనికి రాకుండానే అయిపోయిందని ఇక కాంగ్రెస్ వాళ్ళు ఒక్క తీరుగా బదనాం చేసిర్రు బీఆర్ఎస్ వాళ్ళను. నీ దండం పెట్టి తీరొక్క నిందలు మోపిరి. ఇక ఆఖరికి వస్తారు కల్లా ఇప్పుడు కథ ఉల్టా తిరిగిందులో. రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుండి మల్లన్న సాగర్ రిజర్వాయర్కు కాళేశ్వరం నీటిని విడుదల చేస్తుర్రు అట. అమ్మ చూస్తుర్రా, కాళేశ్వరం పనికిరాదన్నారు. కానీ ఇవాళ అదే కాళేశ్వరం నీళ్లు వాడక తప్పని పరిస్థితి వచ్చిందని ఈ రకంగా బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ వాళ్ళ మీద నీ దండం పెట్టి కంచుకోట లేక మొత్తుకుంటున్నాడనుల్లా. అంటే చూడుర్రి, ఇక మరి ఒడిసిపోయింది, అదైంది, ఇదైంది, పాసిపోయిందన్న ముచ్చట ఇప్పుడు ఏమైంది? ఆఖరికి వస్తారు కల్లా కాళేశ్వరం ఇప్పుడు నిర్ణయాల సాయం చేస్తుంది అనేది ఇప్పుడు ఓ పక్క రైతులు అంటున్నారట, ఇంకో పక్క బీఆర్ఎస్ నాయకులు అనుకుంటున్నారు. చూడాలి మరి రేపు రేపు కాంగ్రెస్ వాళ్ళు దీని మీద ఎట్లా స్పందిస్తారో, ఏ రకంగా కౌంటర్ ఇస్తారో ఇందామున్నా.